Doctor Suryapratap ghost hunter 4 హడలించే దెయ్యం. ఒకరోజు రాధ తన భర్తకు ఇష్టమైన వంటలు చేసి వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు మాటల మధ్యలో ఆమె, ఏవండి, మీరు డాక్టర్ కదా, దెయ్యాలను వదిలిస్తున్నారంటే ప్రజలు ఎలా నమ్ముతున్నారు?
కొన్ని నమ్మకాలకు అర్థమేంటో ఎవ్వరూ చెప్పలేరు.
ఇదంతా కాదండి, అసలు దెయ్యాలు ఉన్నాయా లేవా చెప్పండి.
దయ్యాలనేవి ఉంటాయి రాధా. ఇప్పుడు ఈ క్షణం కూడా మన చుట్టూ దయ్యాలు ఉండే అవకాశం ఉంది.
ఆ మాట వినగానే రాధ కొంచెం భయపడుతుంది. ఇక ప్రశ్నలు అడగడం మానేసి మౌనంగా నిలబడి ఉంటుంది. అది గమనించిన సూర్య నవ్వుతూ,
<laughs> ఇటు చూడు రాధా, మనలో భయం పెరిగే కొద్దీ దయ్యం శక్తి కూడా పెరుగుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండాలి.
అలా సూర్య చెప్పే మాటలు అర్థం కాని రాధ సైలెంట్గా ఉండిపోతుంది. మరోవైపు అదే ఊర్లో సుజాత అనే మహిళ తన కూతురైన లావణ్యతో మాట్లాడుతుంటుంది. నాకు మాత్రం భయంగా ఉంది, అసలే మగదిక్కులేని కొంప. ఎందుకమ్మా భయపడతావు? ఈ రోజుల్లో ఆడపిల్లలు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. అయినా నేను జాబ్ అవ్వగానే రాత్రి 8 గంటల్లోపు ఇంటికి వచ్చేస్తా, సరేనా అని లావణ్య తన తల్లికి ధైర్యం చెప్పి మొదటి రోజు ఉద్యోగానికి వెళ్ళడానికి సిద్ధపడుతుంది. ఇక కూతురు మాట కాదనలేక తల్లి కూడా ఒప్పుకుంటుంది. సరే అయితే వెళ్ళిన పని చూసుకుని తిన్నగా ఇంటికి వచ్చేయాలి. అలాగే అమ్మా, నువ్వేం కంగారు పడకు అని లావణ్య ఇంటి నుండి బయలుదేరుతుంది. అలా ఆఫీస్లో ఉదయమంతా పనిచేసి చీకటి పడగానే ఇంటికి ఒంటరిగా నడుస్తూ వెళ్తుంటుంది. అయితే ఆ సమయంలో రోడ్డు మొత్తం నిర్మానుష్యంగా ఉంటుంది. అలా కొద్దిసేపు నడిచిన తర్వాత ఒక ఇంటి వద్ద ఉన్న కుక్క లావణ్యని చూసి అరుస్తుంది. అప్పుడు లావణ్య కాస్త కంగారు పడి తన ఫోన్ లైట్ ఆన్ చేస్తుంది. అయితే ఈసారి చీకటి మరింత ఎక్కువవుతుంది. దాంతో లావణ్య తన చుట్టూ ఏదో జరగబోతుందని హడలిపోతుంది. కొన్ని క్షణాల తర్వాత సడన్గా ఫోన్ లైట్ ఆఫ్ అయిపోతుంది. అప్పుడు లావణ్య మెల్లిగా చీకట్లోకి ప్రవేశిస్తుంది. అయితే కొద్దిసేపటికి వెలుగులోకి వచ్చిన లావణ్య కళ్ళ కింద నల్లటి చారలు ఏర్పడతాయి. అలానే విచిత్రమైన నవ్వు నవ్వుతుంది. అయితే చివరిగా లావణ్య ఇంటికి చేరుకుంటుంది. అప్పుడు హాల్లో ఉన్న సుజాత మాట్లాడుతున్నా లావణ్య పట్టించుకోకుండా తన గదిలోకి వెళ్లి గట్టిగా డోర్ వేసుకుంటుంది.
ఏమైంది దీనికి? పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయింది అని సుజాత అనుకుని ఆ విషయం పెద్దగా పట్టించుకోదు. అలా కాసేపటి తర్వాత సుజాత తన కూతురుని భోజనం తినడానికి పిలుస్తుంది. కానీ లోపల నుండి ఎటువంటి సమాధానం ఉండదు. అప్పుడు సుజాత డోర్ కొడుతూ తలుపు తెరవమని కొంచెం గట్టిగా చెబుతుంది. అయితే ఆమె అలా పదే పదే డోర్ కొడుతూ ఉండగా తలుపులు తెరుచుకుంటాయి. ఇక ఎదురుగా లావణ్య కోపంగా నిలబడి ఉంటుంది. అదేవిధంగా సుజాత ఆమె కళ్ళకున్న నల్లటి చారలను గమనిస్తుంది. అప్పుడు లావణ్య మాట్లాడుతూ, ఎందుకు నన్ను విసిగిస్తున్నావు? లావణ్య, ఏమైంది నీకు? ఆఫీస్ నుండి వచ్చావు గాని అసలు ఏం మాట్లాడకుండా గదిలోనే ఉన్నావు. చెప్పడానికి ఏమీ లేదు, నన్ను ఒంటరిగా వదిలే అని లావణ్య కోపంగా మాట్లాడి ఆ తర్వాత తల్లి మొహం మీదే తలుపు వేసేస్తుంది. అప్పుడు సుజాత ఏదో పని ఒత్తిడి వల్ల అలా ఉందని భావించి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అయితే అర్ధరాత్రి సమయంలో మంచం మీద నిద్రపోతున్న లావణ్య కళ్ళు తెరుస్తుంది. అప్పుడు గదిలో ఉన్న వస్తువులు వాటంతటవే పడిపోతాయి. అలానే గది మొత్తం కంపించేలా గట్టిగా అరుస్తుంది. కానీ లావణ్య కేకలు బయట ఉన్న సుజాతకు వినబడవు. ఇక మరుసటి రోజు ఉదయం సుజాత వంటగదిలో కాఫీ పెడుతూ ఉంటుంది. రాత్రి నుండి ఏమీ తినలేదు పాపం, కనీసం ఈ కాఫీ అయినా తాగుతుంది అని సుజాత తన కూతురి కోసం కాఫీ తీసుకుని వెళ్తుంది. అయితే గది దగ్గరకు వెళ్లి చూసేసరికి అక్కడంతా వస్తువులు చెల్లాచెదురుగా పడి ఉండడమే కాకుండా లావణ్య భయపడుతూ ఒక మూలన కూర్చుంటుంది. అది చూసి తల్లి కంగారు పడి లావణ్య వద్దకు వెళ్లి తనని లేపి మంచం మీద కూర్చోబెడుతుంది. అసలు ఏమైందని సుజాత అడగగా లావణ్య నుండి ఎటువంటి సమాధానం ఉండదు. ఆ సమయంలో లావణ్యకు జ్వరం వచ్చినట్టు సుజాత గుర్తిస్తుంది. వెంటనే ఆమె కూతుర్ని పడుకోమని చెప్పి డాక్టర్ ఇంటికి బయలుదేరుతుంది. సరిగ్గా అప్పుడే సూర్య ఇంటి నుండి బయటకు వస్తుంటాడు.
ఏంటమ్మా ఇంత కంగారుగా వచ్చారు? ఏం జరిగింది?
డాక్టర్ గారు, మా అమ్మాయికి విపరీతమైన జ్వరం వచ్చింది, మీరు వెంటనే రండయ్యా
మీరేం కంగారు పడకండి. వాతావరణ మార్పుల వల్ల అందరికీ జ్వరాలు వస్తున్నాయి. మీరు ఇంటికి వెళ్ళండి, నేను కొంతమంది పేషెంట్లను చూసుకొని వస్తా.
అని సూర్య చెప్పడంతో సుజాత అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇంటికి చేరుకున్న సుజాత కూతురు వద్ద కూర్చుని తనకి ఏమైందో అని ఆలోచిస్తూ ఉంటుంది. అయితే కొద్దిసేపటికి డాక్టర్ అక్కడికి చేరుకుంటాడు. ఆ తర్వాత లావణ్యను పరీక్షిస్తూ ఉండగా ఆమె కళ్ళ కింద నల్లటి చారలు ఏదో వింతగా అనిపిస్తాయి. అయితే ఆమెకు వైద్యం చేస్తూ ఒక పసర ఆమె నోట్లో పోస్తాడు. అప్పుడు లావణ్య మెల్లిగా నిద్రలోకి జారుకుంటుంది. అదంతా చూస్తున్న తల్లి కంగారు పడుతూ, నా కూతురికి ఏమైంది డాక్టర్ గారు?
ఏమీ కాలేదు గాని అసలు ఇక్కడ ఎందుకు ఇవన్నీ ఇలా చెల్లాచెదురుగా పడి ఉన్నాయి?
తెలీదు డాక్టర్ గారు. ఉదయం నేను వచ్చి చూసేసరికి ఇలాగే ఉంది. అయితే తనకి బాలేదనే కంగారులో పెద్దగా పట్టించుకోలేదు
సరే, మీ అమ్మాయికి పసర ఇచ్చాను కాబట్టి ఎక్కువసేపు నిద్రపోతుంది. నేను సాయంకాలం వచ్చి మళ్ళీ ఒకసారి చూస్తాను
అని సూర్య చెప్పి అక్కడ నుండి వెళ్ళబోతూ తన జేబులో ఉన్న రాగి కాయిన్ తీసి లావణ్య నిద్రపోతున్న మంచం మీద పెట్టి బయలుదేరుతాడు. అలా సమయం గడుస్తూ ఉండగా సుజాత ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటుంది. ఆ సమయంలో ఒక దయ్యం లావణ్య ఉన్న గదిలో ప్రత్యక్షమవుతుంది. అప్పుడు ఆ దెయ్యం లావణ్య దగ్గరికి వెళ్ళి ఆమెను తాకడానికి ప్రయత్నిస్తుంది. అయితే డాక్టర్ పెట్టిన రాగి కాయిన్ వల్ల తాకలేకపోతుంది.
ఇదేంటి, శరీరంలోకి ప్రవేశించలేకపోతున్నాను. ఇప్పటి వరకు అంతా అనుకున్నట్టే జరిగింది కదా
అని దెయ్యం అనుకుంటూ లావణ్య నిద్రపోయిన మంచం చుట్టూ తిరుగుతుంది. కాసేపు అలా తిరిగిన తర్వాత అక్కడి నుండి మాయమైపోతుంది. ఇక సాయంకాలం అయ్యేసరికి డాక్టర్ తిరిగి సుజాత ఇంటికి వస్తాడు. అయితే అక్కడే హాల్లో సుజాత టెన్షన్ పడుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉండగా సుజాత డాక్టర్ రావడం గమనించి, రండి డాక్టర్ గారు, మీకోసమే చూస్తున్నా. అసలు మా అమ్మాయికి ఏం పసరు ఇచ్చారు? ఉదయం నుండి అసలు ఉలుకు పలుకు లేదు.
నేను చెప్పేది ప్రశాంతంగా వినండి. మీ అమ్మాయికి ఒక దయ్యం పట్టి పీడిస్తుంది.
ఆ మాట వినగానే సుజాత షాక్ అవుతుంది. అలానే తన బిడ్డ ప్రమాదంలో ఉందని బాధపడుతుంది. అప్పుడు డాక్టర్ ఆమెకు ధైర్యం చెప్పి ఒక కొవ్వొత్తి వెలిగించి తీసుకురమ్మని లావణ్య ఉన్న గదిలోకి వెళ్తాడు. అప్పుడు సూర్య గదిలో ఉన్న లైట్స్ ఆఫ్ చేయగా ఇంతలో సుజాత వెలిగించిన క్యాండిల్ తెచ్చి డాక్టర్ చేతికి ఇస్తుంది. అప్పుడు డాక్టర్ ముందుగా మంచం మీద పెట్టిన రాగి కాయిన్ తీసుకుని అక్కడున్న ఒక టేబుల్ మీద పెట్టి కరుగుతున్న మైనం కాయిన్ పై వేస్తాడు. ఆ సమయంలో గది మొత్తం దద్దరిల్లుతున్నట్లు అనిపిస్తుంది. అయితే చివరికి రాగి కాయిన్ నుండి పొగ వచ్చి అక్కడ దెయ్యం ప్రత్యక్షమవుతుంది. ఇక సుజాత కళ్ళల్లో భయం. అలానే దెయ్యం డాక్టర్ మీద కోపంతో కేకలు వేస్తూ,
ఎవర్రా నువ్వు? నన్నెందుకు ఇబ్బంది పెడుతున్నావు? అసలు ఇక్కడ నీకేం పని చెప్పు.
అప్పుడు దెయ్యం ఏం సమాధానం చెప్పకుండా నిద్రపోతున్న లావణ్యని గాల్లోకి లేపి పడేస్తుంది. అయితే అక్కడే ఉన్న తల్లి కంగారు పడుతుంది. ఆ సమయంలో దెయ్యం అక్కడి నుండి తప్పించుకోవడానికి చూస్తుంది. అప్పుడు దెయ్యం నవ్వుతూ వారి మీద నుండి ఎగిరి గుమ్మం గుండా బయటకు వెళ్లాలని ప్రయత్నిస్తుంది. అయితే అక్కడ ఉన్న మంత్రించిన నిమ్మశక్తి వల్ల తిరిగొచ్చి మూలన పడుతుంది.
నిజానికి డాక్టర్ గదిలోకి వచ్చే ముందు మంత్రించిన నిమ్మకాయ గది బయట విడిచిపెడతాడు.
అసలు నువ్వు ఎందుకని ఈ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నావు?
అప్పుడు దెయ్యం నవ్వుతూ,
నాలాంటి ఆత్మలు ఒకరి భయం మీద ఆధారపడి ఉంటాం. అయితే ఒకరోజు ఈ అమ్మాయి నన్ను చూసి భయంతో హడలిపోయింది. అందుకే నేను తన శరీరంలో ఉండాలని నిర్ణయించుకున్నాను.
అప్పుడు సూర్య ఇదంతా ఆపేసి ఇక్కడి నుండి వెళ్ళిపోమ్మని దెయ్యంతో చెప్తాడు. దానికి దెయ్యం ఒప్పుకోదు.
ఒకవేళ నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలంటే తన ప్రాణాలు తీసి వెళ్ళిపోతా.
దయచేసి అలా చెయ్యొద్దు. కావాలంటే నా ప్రాణాలు తీసుకుని నా బిడ్డను విడిచిపెట్టు అని సుజాత ప్రాధేయపడుతూ ఉండగా మరోవైపు డాక్టర్ ఆ రాగి కాయిన్ తీసుకుని మెల్లిగా దెయ్యం దగ్గరికి వెళ్లే ప్రయత్నం చేస్తాడు. అయితే దెయ్యం నవ్వుతూ డాక్టర్ దగ్గరికి రావడం గమనించదు. అప్పుడు డాక్టర్ దెయ్యం దగ్గరకంటూ వెళ్లి తన చేతిలో ఉన్న రాగి కాయిన్ని దెయ్యానికి నొక్కి పెడతాడు. వెంటనే గది మొత్తం దద్దరిల్లేలా దెయ్యం అరుస్తుంది. అయితే అదంతా చూసి సుజాత కంగారు పడుతుంటే డాక్టర్ తన బ్యాగ్ నుండి గాజు సీసా తీసి దెయ్యం ఎదురుగా పెడతాడు. అప్పుడు దెయ్యానికి తాకబడి ఉన్న కాయిన్ నుండి పొగలు వస్తాయి. మెల్లిగా దెయ్యం అరుపులు తగ్గి ఆ తరువాత సీసాలోకి బంధించబడుతుంది.
ఇక మీ సమస్య పోయినట్టే. ఇదంతా తనకి చెప్పి మరింత భయపెట్టకండి.
అలాగే డాక్టర్ గారు, మీ మేలు మాత్రం మరచిపోలేను. ఆ తరువాత లావణ్య మెల్లిగా స్పృహలోకి వస్తుంది. అలానే తన కళ్ళకున్న చారలు కూడా మాయమవుతాయి. అప్పుడు లావణ్య తన తల్లిని చూస్తూ, అమ్మా, అసలు నాకు ఏమైంది?
ఏం జరగలేదు లావణ్య, నువ్వు కొంచెం నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయావు అంతే. కాబట్టి రేపటికి అన్నీ సర్దుకుంటాయి.
అని చెప్పి సూర్య అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు నుండి తల్లి కూతుర్లు ఇద్దరూ సంతోషంగా ఉండేవారు. అలానే లావణ్య తనకు ఇష్టమైన ఉద్యోగం చేసుకునేది.
For more horror stories, please subscribe our channel.